మీరు ఎప్పుడైనా ఈ సమ్మర్ స్పెషల్ డ్రింక్ని ట్రై చేశారా లేదా కామెంట్ చేసి చెప్పండి. అది ఎలా చేయాలి ఏంటి అనేది ఈ వీడియోలో చూపిస్తాను, చూసేస్తాం రండి. సో సింపుల్, పెరుగుని బనానాని మిక్స్ చేసి ఒక బౌల్లో పెట్టుకున్నాను. దాన్ని జార్కైతే వేసినాను. కొంచెం అడుగులో మిగిలిపోయింటే దాన్ని కూడా నీళ్ళేసి మిక్స్ చేసి వేసుకున్నాను. అలాగే మన స్వీట్నెస్కి ఎంత కావాలంత షుగర్ని అయితే యాడ్ చేసుకోవాలి. నేను కొంచెం ఎక్కువ యాడ్ చేసుకున్నాను, నాకు షుగర్ ఎక్కువ ఉండాలి కాబట్టి. సో ఇంకా ఇలాచీ పౌడర్ని అయితే యాడ్ చేసుకున్నాను. మీ దగ్గర పౌడర్ ఉంటే పౌడర్, ఇలాచీ ఉంటే ఇలాచీ, ఏదైనా సరే యాడ్ చేసుకోండి. ఆ తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకునేసి మూత పెట్టేసి బ్లెండ్ చేసేసుకుంటే ఎంతో రుచికరమైన bannana lassi అయితే రెడీ అయిపోతుంది. ఇంకా ఫిల్టర్ చేసుకునేసి హ్యాపీగా జ్యూస్ని అయితే ఎంజాయ్ చేయొచ్చు. మీరు ట్రై చేశారా ఎప్పుడైనా, ఎలా ఉంది ఏంటి, మీకు ఇష్టమా లేదా అనేది కామెంట్ చేసి చెప్పండి. నేను ఇదే ఫస్ట్ టైం చేస్తున్నాను, నాకైతే చాలా నచ్చింది. సో ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుంటే వీలైతే చిన్న లైక్ చేయండి. Good night, bye, love you all, take care.